అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఏంటిది అని చూస్తున్నారా? జస్ట్ ఇప్పుడేనండి గోరింటాకు కోసుకొని తీసుకొచ్చాను. మా అమ్మ అయితే మిక్సీ పట్టేసి నా కాళ్ళకైతే పెడుతున్నారు. షెహజాద్ అయితే డిస్టర్బ్ చేస్తున్నాడు అని మా నాన్న బయటికి అయితే తీసుకుని వెళ్తున్నారు. నాకైతే కోన్తో మెహందీ డిజైన్స్ పెట్టుకోవడం వచ్చు, కానీ కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం అయితే రాదు. ప్రతిసారి మా అమ్మ మాత్రమే పెడతారు. కాళ్ళకి గోరింటాకు పెట్టుకొని ఎయిట్ నైన్ మంత్స్ అయితే అయిపోతుంది. మా అన్నయ్య మ్యారేజ్లో అయితే పెట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నాను. గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తారు, లేకపోతే లేదు అన్న కాన్సెప్ట్ మీలో ఎంతమంది ఫాలో అవుతారో నాకు కామెంట్ చేయండి. కౌసర్కి కోన్ కానీ గోరింటాకు కానీ పెట్టాలి అంటే కన్ఫామ్గా ఫోన్ ఇవ్వాల్సిందే. ఫోన్ ఇస్తేనే సైలెంట్గా కూర్చుండిద్ది. అప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా మేము పెట్టేస్తాము. ఇక్కడైతే నా గోరింటాకు అయితే ఎండిపోయింది, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడు మీరే చెప్పండి మా హస్బెండ్ మంచివారా కాదా అని. నాకు ఎలా పండిందో కూడా మీరే కామెంట్ చేయండి. నేను గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా మా హస్బెండ్కి అయితే ఛాలెంజ్ చేస్తాను. ఇప్పుడు నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను, పండిద్దా లేదా అనేది మరి మీరే చూడండి. మీరు ఎలాంటి వాళ్ళో మీకే తెలిసిపోయిద్ది అంటాను.